గుంటూరు జిల్లా భట్టిప్రోలు మండలం చింతమెట్టు గ్రామం ఏపీ ఆర్మీ అసోసియేషన్ సర్వీస్ ఏక్ సర్వీస్ ఆర్మీ ఆఫీసర్ ఏపీలో అకాల వర్షాలకు కృష్ణానదిలో పదకొండు లక్షల క్యూసెక్ల వరద ప్రవాహంతో విజయవాడ మొత్తం జలమయం అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే చిన్నపాటి వర్షానికి మునిగిపోయే గ్రామాలు ఎన్నో ఉన్నాయి. సిటీలో మునిగిపో సిటీలే మునిగిపోతే మరి కృష్ణానది ప్రవాహం సముద్రంలో కలిసే దిగువ లంక గ్రామాల పరిస్థితి ఎలా ఉంటుందో అని ఏపీ ఆర్మీ అసోసియేషన్ ఆలోచనతో ఈరోజు చింతమెట్టు గ్రామంలో రెండు రెండు వందల కుటుంబాలకు ఆర్థిక సహాయం కింద బియ్యం కందిపప్పు నూనె ఉల్లిపాయలు తాగడానికి వాటర్ బాటిల్స్ అందించడం జరిగింది. అందరి అందరి దృష్టి సిటీలపైనే ఉంది. పల్లెటూర్లు పట్టణానికి పట్టుకొమ్మలని ఆనాడు గాంధీ గారు మార్గాన్ని ఎంచుకొని ఈరోజు గ్రామాలలో స్వచ్ఛందంగా ఏపీ ఆర్మీ అసోసియేషన్ సేవా కార్యక్రమం దృష్టిలో పెట్టుకొని మరింత మంది ముందుకు రావాలని స్వచ్ఛంద సంస్థలు రాజకీయాలకు అతీతంగా నాయకులు పార్టీలు బాధితులకు న్యాయం జరిగేలాగా ఫోకస్ చేయాల్సిందిగా కోరుచున్నారు.